ఈ వారం బిజినెస్ వార్తల సమాహారం ఇప్పుడు చూద్దాం.
వేదాంత గ్రూప్ సంస్థ హిందూస్థాన్ జింక్ లిమిటెడ్ ను పలు సంస్థలుగా విభజించాలన్న కంపెనీ ప్రతిపాదనను కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ తిరస్కరించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. హిందూస్థాన్లో ప్రభుత్వం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు శాతం వాటాతో అతిపెద్ద మైనారిటీ వాటాదారుగా ఉంది. హిందూస్థాన్ జింక్ విభజన ప్రతిపాదనకు తాము ఒప్పుకోలేదని కేంద్ర గనుల శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు పేర్కొన్నారు. ఒక వాటాదారుగా ఈ ప్రతిపాదన తమకు సమంజసంగా అనిపించలేదని వెల్లడించారు. మార్కెట్ విలువలను పెంచేందుకు జింక్, వెండి, రాగి రీసైక్లింగ్ సహా పలు వ్యాపారాలను ప్రత్యేక సంస్థలుగా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు హిందూస్థాన్ జింక్ ఇప్పటికే ప్రకటించింది. ఇందుకు అగ్రగామి అడ్వైజరీ సంస్థను కూడా నియమించుకుంది. కొత్త ప్రాజెక్టులు తగ్గడం, ముఖ్యంగా వేర్వేరు రంగాల సంస్థలు IT ఆధారిత సేవలు ఖర్చులపై కోత విధిస్తున్న నేపథ్యంలో భారతీయ IT దిగ్గజాలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. ప్రస్తుత వచ్చే ఆర్థిక సంవత్సరంలో IT సంస్థల ఆదాయాలు, లాభాలు తగ్గుతాయని పలు రేటింగ్ సంస్థలు అంచనాలు విడుదల చేశాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా కేంద్రంగా పలు దేశాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న IT దిగ్గజ సంస్థ యాక్సెంచర్ తన భవిష్యత్తు ఆదాయంలో వృద్ధి ఒకటి నుంచి మూడు శాతానికే పరిమితం కావచ్చని పేర్కొంది. గతంలో ఈ అంచనా రెండు నుంచి ఐదు శాతంగా ఉంది. ఈ నేపథ్యంలోనే భారతీయ IT సంస్థల ఆదాయం వృద్ధిపైన అనుమానాలు రేకెత్తాయి. ఫలితంగా దేశీయ IT దిగ్గజాలైన ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో తదితర కంపెనీల షేర్లు శుక్రవారం ఒకటి నుంచి మూడు శాతం నష్టపోయాయి. నిఫ్టీ IT సూచీ మూడు శాతం తగ్గింది. టెక్నాలజీ సూచీలు నెల వ్యవధిలో తొమ్మిది శాతం క్షీణించాయి. అంతర్జాతీయంగా పలు IT సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఆదాయ అంచనాలపై ఇంకా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. బజాజ్ ఆటో దేశంలోనే సీఎన్జీతో నడిచే తొలి మోటార్ సైకిల్ను అభివృద్ధి చేస్తోంది. ఈ బైక్ జూన్ నెలలో మార్కెట్లోకి వస్తుందని company managing director Rajiv Bajaj తెలిపారు. అధిక మైలేజీ కోరుకునే కస్టమర్లను ఉద్దేశించి తయారు చేస్తున్న ఈ బైక్ పూర్తిగా కొత్త బ్రాండ్గా విడుదలవుతుందని తెలిపారు. ఈ బైక్లకు పెట్రోల్, సీఎన్జీ కోసం రెండు ఇంధన ట్యాంకులు అమర్చాల్సి ఉంటుంది. పెట్రోల్ బైక్లతో పోల్చితే సీఎన్జీ బైక్ల ధర కొంత ఎక్కువగానే ఉంటుంది. కాగా ఇరవై ఏళ్ల క్రితం మార్కెట్లోకి వచ్చిన పల్సర్ త్వరలో ఇరవై లక్షల అమ్మకాలు మైలురాయిని చేరనున్నట్లు కంపెనీ తెలిపింది. మరోవైపు కార్పొరేట్ సామాజిక బాధ్యతగా బజాజ్ గ్రూప్ వచ్చే ఐదేళ్ల కాలంలో ఐదు వేల కోట్లు ఖర్చు చేయనుంది. బజాజ్ బియాండ్ కింద ఈ నిధితో చేపట్టనున్న నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల వల్ల రెండు కోట్ల మంది యువతకు ప్రయోజనం కలుగుతుందన్నారు. గత పది సంవత్సరాల కాలంలో సిఎస్ఆర్ కార్యకలాపాలకు నాలుగు వేల కోట్లు ఖర్చు చేశామని, ఆ సొమ్ము నైపుణ్యాలు, విద్య, ఆరోగ్యం, జీవనోపాధి, జల సంరక్షణ వంటి విభాగాల్లో ఖర్చు చేశామని బజాజ్ ఆటో చైర్మన్ నీరజ్ బజాజ్ తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారం లాభాలతో ముగిశాయి. మార్కెట్లు ముగిసే సమయానికి నిఫ్టీ డెబ్బై రెండు పాయింట్లు లాభపడి ఇరవై రెండు వేల ఎనభై నాలుగు పాయింట్లకు చేరుకుంది. సెన్సెక్స్ నూట తొంభై పాయింట్లు కోల్పోయి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి వద్దకు చేరింది. సెన్సెక్స్ ముప్పై సూచీలో Maruti Suzuki, Sun Pharma, Titan, I T C, IndusInd Bank, L and T, Tata Motors, Tata Steel, Bharti Airtel, UltraTech Cement, I C I C I Bank company షేర్లు లాభాల్లో పయనించాయి. Infosys, Wipro, H C L Technologies, T C S, Tech Mahindra, Bajaj Finserv, H D F C Bank company షేర్లు నష్టాలు చవిచూశాయి. దేశవ్యాప్తంగా పసిడి ధరలు స్వల్పంగా పెరిగాయి. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలకు చేరింది. వెండి ధరలు కిలో రేటు డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు రూపాయల యాభై తొమ్మిది పైసలుగా, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు రూపాయల ముప్పై నాలుగు పైసలుగా, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రూపాయల ఎనభై పైసలుగా ఉంది.